అన్నమయ్య జిల్లా ఫాస్ట్ న్యూస్ ఛానల్ ప్రేక్షకులందరికీ మా పోలీసు వారి తరపున సంక్రాంతి శుభాకాంక్షలు. ముఖ్యంగా యువత, ప్రజలు అందరూ కూడా పండగ వేళ ఈ పర్వదినాన్ని సుఖశాంతులతో వర్ధిల్లాలని, బాగా చేసుకోవాలని, అదేవిధంగా ఎవరు కూడా ఈ అసాంఘిక కార్యక్రమాలైన జూదము, కోడి పందాలు, మద్యము, అదేవిధంగా ఈ గంజాయి వంటి దురలవాట్లకు లోను కాకుండా నిషేధించాలని ఈ ఛానల్ ద్వారా ప్రేక్షకులందరికీ, ఫాస్ట్ న్యూస్ ప్రేక్షకులందరూ కూడా ఈ వీటికి దూరంగా ఉండాలని, పండగ ప్రశాంతంగా నిర్వహించుకోవాలని చెప్పి ఫాస్ట్ న్యూస్ ఛానల్ ద్వారా ప్రజలందరికీ తెలియజేసుకుంటూ పోలీస్ వారి తరపున అందరికీ మరొక్కసారి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.